ఎల్లలో దొరికిన పందికోళ్ళు పట్టుకొచ్చా నేను. ఎల్లలో దొరికిన పందికోళ్ళు పట్టుకొచ్చా నేను.
నువ్వు నీ బర్రెలుండవు.
ఏంద్రా నా బరిగొట్టు ఏం చేస్తావు?
నువ్వు నీ బర్రెలుండవు.
ఏంద్రా నా బరిగొట్టు ఏం చేస్తావు? ఏంద్రా నీ అమ్మ యాదవ్ నా కొడకలారా? ఏంద్రా ఏంద్రా నీ అమ్మ యాదవ్ నా కొడకలారా? ఏంద్రా ఏంద్రా మమ్మల్ని ఏడిపిస్తావు ఎవడు నువ్వు? ఏంద్రా మమ్మల్ని ఏడిపిస్తావు ఎవడు నువ్వు? ఇంకా పని నూరు, ఇంకా పని నూరు.
ఏం చేస్తున్నాడా ఆడలేకుండా?
ఏడుకొచ్చారు మళ్ళీ నువ్వు? ఏడుకొచ్చావురా?
ఎందుకు వస్తారు నీ కాడికి?
ఏడుకొచ్చారా?
ఎందుకు వస్తారు?
ఎందుకు ఎందుకొచ్చా ఎందుకొచ్చా?
పని లేక వచ్చా.
ఏం పని లేకొచ్చా? పని లేనివాడు ఎందుకు వచ్చావు ఏడికి? ఎందుకు వచ్చావు?
నీతో పని ఉండి వచ్చా.
ఏం పని నాతో నీకు?
ఏం పని అంటే నువ్వేం పని చేసా నాకు?
ఏం పని నాతో నీకు? ఏం పని చేశాను నీకు?
చెప్పు చెప్పు.
ఏం పని చేశాను నీకు? ఏం పని చేశాను?
మన పదిహేను వేలు పెట్టి ఎర్రలు తీసుకొచ్చి తిన్నావు నువ్వు నూడిల్స్ అని.
ఎవడికి పెడతా ఎర్రలో?
నీకు పెడతాకే
ఎవడికి పెడతానికి వచ్చా? ఎవడికి పెడతానికి వచ్చా?
పదిహేను వేలు వృధా అయిపోయింది నాకు.
ఎవడికి నీకు పదిహేను వేలు వృద్ధైతే చేసుకో, మాకేం సంబంధం? మాకేం సంబంధం? ఏ ఏంద్రా ఏ అంటున్నావు ఏందే?
ఎందుకు తింటలా నువ్వు?
ఏ ఏంద్రా ఏ అంటున్నావు ఏందే?
తింటలా నువ్వు?
ఏ అంటున్నావు ఏందే?
ఎందుకు తింటలా?
ఏంది ఎందుకు తినాలి? ఏంటి తినాలి?
మొన్న ఎందుకు తిన్నా?
నేనేం తిన్నాను? నేనేం తిన్నాను? ఏం తిన్నాను రా?
ఏంది ఫస్ట్ ఏం తిన్నా నువ్వు తెలియదు నీకా?
ఏం ఏ నేనేం తిన్నాను? పట్టు ఫస్ట్ ఏం తిన్నాను?
ఏం తిన్నా?
జున్ను తిన్నాను.
మరి ఎందుకు తిన్నా చెప్పు.
బరి జున్ను అది.
నేనేమి ఇచ్చి నువ్వు తినాలి.
ఏ బరి నువ్వేది ఇచ్చింది నేను తినాలా? నేను తినరా?
తినకే ఏం ఏం చేస్తావు?
నేను తినరావు.
తిన మర్యాద తినాలి చదువుతున్నా.
ఏ ఏంద్ర చేసేది? ఏం చేసేది ఏంది? ఏంది మర్యాద? ఏ మర్యాద కూడా దేకా.
ఈరోజు ఏం తెచ్చింది తెలుసా? మా
ఏ ఏ ఏంద్ర మర్యాద?
ఇగో
ఏంద్రా? ఏంది? ఏ ఏంద్ర మర్యాద?
ఇగో ఒక నిమిషం ఆగు పెద్దనా, నువ్వు చెప్పు ఆయనకి.
ఏంద్రా? ఏంది ఏంది మర్యాద? అరే ఏంది ఆగేది? ఏంద్రా ఏంద్రా ఏంది? ఏం చెప్పేది?
నువ్వేంది మా మాట పడతావు?
ఏం చెప్పేది? ఏదో చెప్పాలంటే ఏంది?
విన్నాడు వినడా నా మాట?
ఏ ఏంది వినాలా?
వినపడు కాదు, రోజు మాట పడతావు.
ఏం వినాలి?
మొన్న ఎర్ర చూస్తాను పెట్టావు.
నీ మాట ఏం వినాలి?
ఎర్ర చలి నూడిల్స్ అది పందికొక్కు మాసం.
ఏం వినాలి? ఏ ఏ మేము తింటావా? పదికొక్క మాసం మేము తింటావా? పదికొక్క మాసం మేము తింటావా?
ఎందుకు తిన్నావు నువ్వు?
ఏ మేము తింటావా? ఎందుకు తింటాం? ఎందుకు తింటాం మేము?
ఎందుకు తినవు?
ఏంటి తింటాం?
మొన్న ఎందుకు తిన్నా?
ఏంటి ఏం తిన్నావు? మేము తిన్నాం.
మొన్న ఏం తిన్నా?
ఏం తిన్నావు? ఏం తిన్నావు? ఏం తిన్నావు?
ఇగో మర్యాద బాబాయ్, నువ్వన్నా చెప్పి పందికొక్కు మాసం తినిపించేత.
ఏ ఏ బా ఏ ఏ ఏ ఎవరు చంపాలని వచ్చావు నువ్వు? ఎవరు చంపాలని ఎంటాడుతున్నావు? ఏంద్రా ఏంద్రా?
ఈ పందికొక్కు మాసం తింటే సత్తారా?
ఏ ఏ ఏమో ఏం కలిపావు? ఏమో ఏం కలిపావు?
ఏ నువ్వు ఎందుకు
ఎందుకు తినాలరా? ఏ ఏంద్రా వస్తావా? ఏంద్రా ఏంద్రా వస్తావా? ఏంద్రా ఎప్పుడు పడతావు?
నువ్వు తినపోతే ఈరోజు ఇగో నీకుందే చెప్తున్నా,
ఏంద్రా ఏంద్రా తినేది? ఏ ఏంది ఏ మాడ ఏంద్రా తినేది? ఏంద్రా ఏంద్రా తినేది?
నీకు బలం వచ్చింది.
ఏ ఏ నాకు నాకు వచ్చేదా? నువ్వు తిరిగి నువ్వు బలువు, నువ్వు తిరిగి నువ్వు బలువు.
నేను బలిసాగా.
ఏ ఏంది నువ్వు బలిసే? బలిసే ఇంకా బలువు, ఇంకా బలువు ఎత్తా నూరు, ఇంకా బలువు ఎత్తా నూరు ఊరు.
నువ్వు నువ్వు చెప్పేది వింటావా?
ఏ ఏం చెప్పేది?
నువ్వు తింటే రేపొద్దు నుంచి యాక్టివ్గా తిరగతావు, బర్రెల కాడ
ఏ ఏ తింటా బరువు కడతారా?
లేకపోతే తిరగమా?
తిరుగుతావు.
మేము తిరగపోతే పో, మేము
లేకపోతే తిరగమా? లేకపోతే తిరగమా?
రేపు తిరగరు.
తిరగపోతే
తిరగపోతే ఎందుకు తిరగమంట?
ఆహా, ఈ బలం బాబాయ్.
మేము తిరగపోతే పో, వెళ్ళు
మా బలం వద్దు, వద్దు బాబు.
అరే రెండు వేల రూపాయలు ఇచ్చి పట్టుకొచ్చి మర్యాద చదువుతున్నా.
వెళ్ళు, మేము తిరగపోతే. ఏ ఏంటి రెండు వేలు ఎవరికి ఇచ్చావురా? మగేమని ఇచ్చావా? నీ రెండు వేలు ఇచ్చారు, రెండు వేలు ఇచ్చావా? మగేమని ఇచ్చావా? మగేమని ఇచ్చావా?
నా నా జున్ను నాకు ఇచ్చేసరే.
ఏ నీ జున్నా, నీ జున్నా ఆ రోజు కక్కేసా. ఏ నీ జున్నా, నీ జున్నా ఆ రోజు కక్కేసా.
ఆహా, అదంతా అనవసరం నాకు.
ఏ కక్కేసా, ఏ కక్కేసా.
నా కాడ తిన్నా కాబట్టి నువ్వు మళ్ళీ తినాల్సింది ఇది.
ఏయ్ అసలు ఏంద్ర నువ్వు మమ్మల్ని ఎంటాడుతావు? ఏంద్రా ఏంద్రా మమ్మల్ని ఎంటాడుతావు? దేనికి దేనికి?
నేను ఎంత ఆడతలా?
ఏంది ఏంది ఇప్పుడు ఏం తెచ్చా?
నువ్వు తింటా తినవా?
ఇప్పుడు ఏం తెచ్చా?
పందికొక్క మాసం ఎలుకలు తినరా?
పదికొక్క మాసం మేము తింటావా? ఎలుకలు తింటే కోడి తింటాడు ఎవడు?
అయితే అయితే నువ్వు తినాల్సిందే.
మేము తింటామైంది, మేము తిను, మేము తిను.
నువ్వు తినకపోతే మర్యాద కూడా దేక.
ఏ ఏంద్ర మర్యాద, ఏంద్ర మర్యాద, ఏంద్రా ఏంద్ర మర్యాద, ఏంద్రా నీకు నాకు మర్యాద?
ఇక్కడి నుంచి కదులుతావేక?
ఏ కలిసి ఏం చేస్తా, ఏం చేస్తా, ఏం చేస్తా నువ్వు?
నువ్వు తినకుండా వెళ్తావేక?
అది తినకుండా వెళ్తావు, ఏం చేస్తావు చూద్దాం, ఏం చేస్తావు చూద్దాం,
కలిసే చేస్తావు, కొడతావేంది కొడతావేంది?
కొడత కాదు,
ఏం చేస్తావు?
మరి
ఏంది
ఇక కానరాడైనాక
ఏడ
ఏం చేస్తా?
ఇక కానరాడేక.
చంపుతావా? ఏ చంపుతావా? చంపుతావా?
మరి నా ఫస్ట్ తిన్నా చెప్పు.
ఏ నేనేం తినలా, నీది నీదేం తినలా, ఏం తిన్నా నీది? ఏ మర్యాద నీకు మర్యాద.
మర్యాదగా మర్యాద తిను.
ఏ నేను తిన్ను, నేను తిన్ను, నా ఇష్టమే.
ఎందుకు తినవంట? నీ ఇష్టమా? ఎందుకు నీ ఇష్టం?
ఏ ఏడకు వస్తావా? ఏంద్రా వస్తావా? పైకా పైకి వస్తావేంద్రా?
పెట్టొద్దా ఇది నీకు?
ఏ నాకు వద్దు, మేము తిను, మాకు వద్దు, మేము తిను.
ఇది ఒక్కటి తిను, నేను నీ కాడ రానేక.
ఏ మేము అరే బాగా మేము మా కాడికి వస్తావు, ఏడకరా బాబు నువ్వు వస్తావు. మేము తింటామా నీ చెప్పావా? నీ చెప్పావా? మేము తింటామా నీ చెప్పావా? నీ చెప్పావా?
మొన్న తిన్నావుగా నువ్వు, మొన్న తిన్నావు కాదు నువ్వు.
నీ చెప్ప నేనేం తిన్నా? ఏం తిన్నాను నేను? ఏం తిన్నాను?
ఏం తిన్నా?
ఏం తిన్నాను?
ఏం తిన్నా చెప్పు.
ఏ ఏం తిన్నాను?
నేను ఇస్తే తిన్నావా?
ఏంది ఏం తిన్నా? నేను తినలా.
అట్టాగే ఇది కూడా తిను.
ఏ నీ తినలా.
నువ్వు తిన్నావు బాబాయ్.
ఏ నీ తినలా. ఏ నీ తినలేదు అంటే నీ తినలా.
నువ్వు నువ్వు ఇద్దరు ఎవరు తింటారు చెప్ప,
ఏయ్
మేము తినమయ్యా,
మర్యాద చెప్పండి.
ఏ మీరు తినవు, ఏం చేస్తావు చేసుకోబా నీ ఇష్టం.
మేము తినం, మేము తినం.
తినకపోతే చూడు,
ఏం చేస్తా?
ఏంద్రా ఏంద్రా ఏంది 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 నువ్వు అందా?
ఇక నువ్వు బరుగొడ్లు కాడ ఉండవు, మీ బరుగొడ్లు కాని రావు ఇక.
ఏంది ఏంది అన్నావా?
ఏమవుతుంది బరిగొడ్డు? బరిగొడ్డు ఏమవుతాయి?
ఏంది తోలికెళ్తావా?
మొత్తాన్ని తోలుకెళ్ళిపోతాయి ఇక.
తోలుకెళ్తావు, తోలుకెళ్ళు.
తోలికెళ్ళు తోలికెళ్ళు. నువ్వు వెళ్తావేమో ఏనుంచా?
నేనా?
ఏ ఊరు వెళ్తావేమో చూద్దాం ఏనుంచా?
నువ్వు తినా?
ఏ ఊరు వెళ్తావేమో చూద్దాం ఏనుంచా?
నువ్వు తినకుండా నేను ఇచ్చారు.
వెళ్తావు, నువ్వు వెళ్ళు, నువ్వు తోలికెళ్ళు.
నువ్వు తినకుండా వెళ్ళావు నుంచి
నువ్వే తోలికెళ్ళు, తోలికెళ్ళి చూద్దాం.
తోలుకెళ్ళమంటావా?
తోలికెళ్ళు, తోలికెళ్ళు, తోలికెళ్ళు.
నువ్వు ఇంకా నువ్వు బరిగొడ్లు మేపుతావు రేపు నుంచి.
ఏంది మేపుతావా?
నువ్వు రేపు నుంచి బెదిరిస్తా నువ్వు నా ఫస్ట్ జున్నెందుకు తిన్నా?
మేపుతావు. ఏ మేపుతావు ఏంది? బెదిరిస్తావు? ఏ బెదిరిస్తున్నావు ఏంది? బెదిరిస్తావు ఏంది?
జున్నెందుకు తిన్నా?
జున్ను అంటే బరి జున్ను పెట్టావు, బరి జున్ను పెట్టావు.
ఇప్పుడు కూడా తిను. ఇది మాసం, ఇది ఏట మాసం, పందికొక్కు కాదు, ఏట మాసం ఇది.
మా మేము తినం పందికొక్కులు మాసం. ఏ మేము తినం పందికొక్కులు మాసం, మేము తినం. మాకొద్దు, మాకొద్దు. ఏ ఏంద్రా ఏంద్రా కలుస్తావు? ఏంద్రా ఏంద్రా కలుస్తావు? ఏంద్రా కలుస్తావు? ఏంద్రా ఏంద్రా కలుస్తావు? ఎవరు కలుస్తావు నువ్వు? ఏంద్రా ఏంద్రా ఏ అంటున్నావు? ఏంది ఏంది నువ్వు నువ్వు పెట్టుకొచ్చేది మమ్మల్ని? ఏ అని కలుస్తున్నావే? ఏ నేను తిను, మేము తిను.
మరి తిను. నువ్వు తినకుండా వెళ్ళొద్దు చదువుతున్నా, మర్యాదగా అడుగుతున్నా, తిను.
ఏం చేస్తావురా? ఏం చేస్తావు నువ్వు? మర్యాద నీకు నాకు మర్యాద. ఏ నీకు నాకు మర్యాద మర్యాద ఎవరికే?
సరే ఆయనకన్నా పెట్టు, ఆయనకి పెద్ద ఆయనకి ఆయుష్ పెరిగిద్దే.
మేము తినం, మాకు అవసరం లేదు. ఏ మాకు అవసరం లేదన్న మర్యాద కూడా.
ఇగో
వెళ్ళు వెళ్ళు వెళ్ళు
బాబు మేము తినమంటే పుద్దా మాట పడుతుంది.
ఇగో ఈ ఎక్కడ ఇక్కడే కాదు, జపాన్
వెళ్ళు.
ఎక్కడైతే
నుంచి పట్టుకొచ్చారు.
ఎక్కడా?
ఏడ నుంచి పట్టుకో మాకేం చేట.
జపాన్.
జపాన్ కాదు కింగ్ అయినా తీసుకెళ్ళి నువ్వే తినరా బాబు. ఇంతలా నూరుదు, ఇంతలా నూరుకు నడవలా
మేము తినం,
ఇప్పుడు ఏంది ఇప్పుడు ఏంది నువ్వు తినవా?
పోతున్నా కావాలి ఇప్పుడు కూడా, ఇంతలా నూరుకు నడవలా పోతున్నా కావాలి ఇప్పుడు కూడా.
ఇప్పుడు ఏంది ఇప్పుడు ఏంది నువ్వు తినవా?
మాకు ఈ బలం సార్ కానీ బాబు
తినవా?
తిను, మేము తిను, తిను.
మేము తినమయ్యా, మేము తినం.
తినకుండా నువ్వు అసలు వెళ్ళి చదువుతా?
వెళ్ళు.
నువ్వు వెళ్ళి చదువుతా?
ఏంద్రా ఏం చేస్తాను?
ఈ బరిగొడ్లు ఉంటాయా?
ఏ ఆడికి వస్తావు నువ్వు?
ఈ బరి
ఏడకి వస్తావా? ఏంద్రా వస్తావేంద్రా? ఎప్పుడు పడా ఎప్పుడు పడతావు ఏంద్రా?
ఈ బరిగొడ్లు ఉంటాయా?
ఏంది ఏం చేస్తా?
ఏడకాల్తే బరిగొడ్డు ఏడకాల్తే
ఏం చేస్తా? ఏం చేస్తా? ఏం చేస్తా?
అమ్మేతాటిని
అమ్ముతావు నువ్వు,
అమ్మేస్తా. అమ్మ చూద్దాం,
అమ్మేస్తాం బరిగొడ్లని.
అమ్మ చూద్దాం.
అమ్మ చూద్దాం, అమ్మ అమ్మ బరి మీద చెయ్యి, చెయ్యి, నువ్వు బరి మీద చెయ్యి చూద్దాం, బరి మీద చెయ్యి, చెయ్యి.
నువ్వు నువ్వు తినకుండా వెళ్ళి చదువుతా? రేపు పొద్దున కానరావు అయితే
నీకు చెయ్యి కూడా కనపడదు, మేము చెయ్యి కనపడదు నీకు.
అంతేనా?
అంతే.
సరే మీ వాళ్ళని తీసుకురాపో మరి వెళ్ళి.
అమ్మ వాళ్ళు అవసరం, నువ్వు చెయ్యి, నీ చెయ్యి ఆడుంటుంది చూస్తాను, చెయ్యి ఆడుంటుంది చూస్తాం.
నీకు మరి మర్యాద చదువుతుంది, నీకు అర్థం కావట్లా.
బరి కూడా మీద చెయ్యి. ఏంది నువ్వు మర్యాద నాకు చెప్పేది? ఏందిరా ఏందిరా బాయ్?
ఈసారి చూడు, ఈసారి నీకుందాక.
ఏంది ఏంది ఉంది? ఏ ఏంద్రా ఉందా?
ఎందుకు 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 అరుస్తున్నావు నువ్వు?
ఏంద్రా ఏ ఉందా?
ఎందుకు ఎందుకు అరుస్తున్నావు నువ్వు?
ఏంద్రా ఏంది ఏంది?
మాంసం తిను సార్, మాంసం తిను.
నాకు అవసరం లేదు నీ మాసం అవసరం.
మాంసం ఎందుకు తినవు?
నేను తిన్ను తిన్నావు తిన్నావు పందికొక్కులు మాసం తెచ్చి మమ్మల్ని తినమంటావు.
ఎందుకు తిను? నీ ఇష్టమా? రెండు మొక్కలు తిను బాబాయ్.
ఏ ఏంద్రా బాబాయ్? ఏం బాబాయ్ రే? ఎవరు నీకు బాబాయ్? అసలు నువ్వు ఎవరు నీకు బాబాయ్ అంటావు? అసలు నువ్వు నేను నన్ను బాబాయ్ అంటావు.
సరే సరే, ఇగో మొన్న నూడిల్స్ తెచ్చా కదా, ఆ పదిహేను వేలు నాకు.
నూడిల్స్ ఏ పదిహేను వేలు నాకు ఇచ్చా?
మన మన చైనా చైనా నుంచి తెచ్చాం నీకోసం.
నాకు ఇచ్చా డబ్బులు? నాకు ఇచ్చా?
నీకు ఈ పైన పడేసామయ్యి, నువ్వు తినలేదుగా నువ్వు.
అసలు నాకు మూట కట్టా? నువ్వే నాకు మూట కట్టిచ్చా?
మేము తేమని చెప్పాను మేము తేమని
మూడు రోజులు పదిహేను వేలు
ఈయన తేమందే, నీ
చెప్పావా? ఎవరు
నీ తెమ్మను, నీ తెమ్మను.
తేమన్నాడు
చెప్పాడు? ఎప్పుడు చెప్పాడు నీకు?
ఏయ్ నీకు కావాలని అబద్ధాలు.
చెప్పాడైనా.
ఏయ్ నీకు కావాలని అబద్ధాలు. ఏయ్ నువ్వు నువ్వు అబద్ధాలే.
నేను నేను అబద్ధాలు ఆడుతున్నానా?
ఏంద్రీ ఇది? ఏ నాకు పదిహేను వేలు ఇచ్చా నువ్వు.
నువ్వు అంత నిజం చెబుతావా? ఈయననే నేను ఈయన నీకు నూడిల్స్ తెచ్చా నీకోసం.
పదిహేను వేలు ఇచ్చా. నూడిల్స్ నాకు అవసరం లేదు. నేను తెమ్మను నిన్ను, నేను తెమ్మను, నీ తెమ్మన్నా పో.
నువ్వే తేమన్నావు, నువ్వే తేమన్నావు. ఆబద్ధం చెప్పమాక,
అబద్ధాలు ఆడబాక రే, మర్యాద కూడా నీ ఇష్టం చేతరా.
మాక
అబద్ధాలు ఆడబాక రే, మర్యాద కూడా నీ ఇష్టం చేతరా. ఏయ్ ఇక నా చేత బాగోదు.
నువ్వు నువ్వు కదలొద్దేక.
అరే ఏంద్రా కదిలితే ఏం చేస్తారా?
నువ్వు ఏడకి వెళ్తా?
కదిలితే ఏం చేస్తా?
ఆడికి వెళ్తా, గొడ్డు కాడికి వెళ్తావు మేము, గొడవ కాడికి వెళ్తాం.
ఏయ్ కదిలితే ఏం చేస్తా?
గొడ్డుకాడికి వెళ్తా? ఎందుకు వెళ్తావు గొడ్డుకాడికి నువ్వు?
ఏయ్ అరే ఏంద్రా ఏంద్రా నీ ఏంద్రా పై పైకి వస్తావు?
ఎందుకు ఏ పై పై కొత్త పై పై కొత్త అసలు
ఏంద్రా నీ ఉద్దేశం ఏంద్రా? ఏంద్రా ఏంద్రా మీ తినవా?
రెండు మొక్కలు తిని వెళ్ళిపోతా, ఇంక రాను.
ఏ మీ తినవా?
రాపతి పో, రాపతి పో, రాపతి
ఈయన కాడ రాను ఇక నేను.
అరే మీరు రావరంటే మేము తినవు రాము.
పోయా, రాపతి పో.
ఎందుకు తినవు నువ్వు?
ఏ మాకు అవసరం లేదు, నేను తినను.
నువ్వు తినాల్సిందే. పందికొక్క మాంసం తినవచ్చు, ఏం కాదు.
ఏ అరే ఎల్రా ఎల్రా, ఏంద్రా అసలు నువ్వు?
ఇండియాదే బాబా ఇది,
ఏ ఏంద్ర నీకు నాకు మర్యాద?
మాకు ఇండియా దొద్దు, జపాన్ దొద్దు బాబు.
ఏంద్రా ఏంది నీకు నాకు మర్యాద?
ఇండియాదే ఈ మాంసం.
మాకు అవసరం లేదు.
ఎంత కష్టపడింది తెలుసు నీకు?
ఏ కష్టపడితే నువ్వు తిను, నువ్వు తిను.
ఇది తేవడం కోసం ఇళ్లలో దొరికిన పందికొక్కులు పట్టుకొచ్చా నేను. ఇళ్లలో దొరికిన పందికొక్కులు పట్టుకొచ్చా నేను.
ఇళ్ళలో తిరిగి పందికొక్కులు తింటారంట ఎవడన్నా?
ఎందుకు తినరా? ఎందుకు తిన?
ఎవడన్నా తింటారంటారు? మంచి జన్మ ఎత్తినాడు ఎవడన్నా తింటారా?
నువ్వు తినవా? నువ్వు తినలేదు ఎప్పుడా?
అరే మంచి జన్మ ఎత్తినాడు తింటారంటారు. నువ్వు మంచి జన్మ ఎత్తావు అసలు?
నువ్వు తినలేదు ఎప్పుడా?
ఎత్తావు నువ్వు? నేను తింటాను
నువ్వు తిన
మేము తినలా, మేము ఎప్పుడు తినలా,
పందికొక్కులు. పందికొక్కులు తింటావా?
నిజంగా తినలేదా?
మేము తినలా.
నువ్వు తిన్నావు.
మేము పందికొక్కులు తింటావా?
నువ్వు పంది మాంసం,
అరే మనిషి జన్మ ఎత్తినాడు ఎవడన్నా తింటాడంటారా? ఎవడన్నా తింటాడంటారా పందికొక్కులు?
నువ్వు నైట్ పందికొక్కులు కొట్టుకుని తిన్నావు అంటగా.
అరే చీ, ఎవరు దరిద్ర దరిద్ర మాటలు మాట్లాడతావు ఎవరు మమ్మల్ని? ఎవరు అసలు నువ్వు? ఏ అసలు నువ్వేంద్రా? ఏంద్రా అసలు నువ్వు ఎందుకు వచ్చావురా? ఏంద్రా అసలు? ఏంద్రా నువ్వు పందికొక్కులు మాసం నేను ఐదు తిన్నట్టావు ఏంద్రా నువ్వు?
తిను బాబాయ్, తిను బాబాయ్.
పందికొక్కులు మాసం నేను ఐదు తిన్నట్టావు ఏంద్రా నువ్వు? ఎవరు నువ్వు? ఎలా తొందరగా ఏ తిను, ఏ తిను.
ఇప్పుడు తిన్నంటావు, పందికొక్కులు తినవా?
అరే ఎప్పుడు పడతావు ఏంద్రా నువ్వు? ఏంద్రా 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 ఎప్పుడు పడతావు ఆడకరా?
మసాలా గిసాలా వేసాం బాబాయ్.
అరే మసాలా నువ్వు తినరా, మాకు అవసరం రా నీ మసాలా వద్దు, నీవు వద్దు పోరా.
ఒక్కసారి తిని కావాలంటే ఎంత బాగుంటుందో
అరే ఒక్కసారి కదరా మేము అంటుకోవరా అంటుకోవరా. ఏంద్రా నువ్వు ఎలా?
ఒకసారి తిని చూడు ఒకసారి
అరే మాయ ఏంద్రా ఇది?
మేము తినమంటే ఏమంటే పొద్దాక
ఏంద్రా ఏరే ఎవడో ఎవడు తినేది కుక్కలు పంది కుక్కలు తినేది తెచ్చి మాకు పెడతావు ఏంద్రా? ఏంద్రా ఏంద్ర ఇదే?
బాబాయ్. ఇగో ఇది తింటే మంచి
ఏంద్రా ఏ బాబాయ్ రా?
మాకు వద్దు బాబు,
ఎవరు నీకు బాబాయ్?
మంచి బలం బాబాయ్.
బలం వద్దు మాకు, మాకు ఈ బలం చాలు.
అరే అసలు నీకు ఎవరురా బాబాయ్? అసలు నీదే ఊర్రా? మేము బాబాయ్ ఏంద్ర నువ్వు? ఎవరు అసలు? అసలు నీదే ఊర్రా? మేము బాబాయ్ ఏంద్ర నువ్వు? ఎవరు అసలు?
అసలు మా ఎమ్మట పడతావు నువ్వు, మా ఎమ్మట పడతావు అసలు.
అరే నీకు అసలు నీకేం పని?
నువ్వు తిన పంది పందికొక్క మాంసం తింటావా తినవా?
నీకేం పని? మాయపడ మాయపడ పడితే నీకేం పని? మేము తినవురా, మేము తినం తినం.
రా తినవు ఎట్లాగే దీని పందికొక్క మాంసం.
అది కోడి మాంసం రా, ఇది పంది కుక్కలు ఎవరు తింటారా?
పందికొక్కు నువ్వు తినలే ఇప్పుడు?
నేను ఎప్పుడు తినలా.
నువ్వు తిన్నావని నాకు మీ ఊరు వాళ్ళు చెప్పారు, మీ ఊరు వాళ్ళు చెప్పారు నాకు.
నువ్వు తిన్నావు? ఎవరు చెప్పినట్టు తీసురా పో, తీసురా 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 తీసురా. ఏంద్ర నువ్వు? నేను తిన్నాను నేను చెప్పారా?
ఇప్పుడు అంత సీరియస్ ఎందుకు అవుతున్నా?
నీ తిన్నాడని చెప్పారు నీకు?
నువ్వే తిన్నావంట పందికొక్క మాంసం.
అని తిన్నాడు నీ బుద్ధి లేనివాడు. అరే బుద్ధి లేని మాటలు మాట్లాడతావు ఎవరు నువ్వు అసలు?
ఇప్పుడు తినవా?
అరే అసలు నీకు అసలు ఏంద్ర నువ్వు? ఏంద్ర మాయపడపడతావు ఏంద్రా?
నువ్వు తింటావా తినవా?
ఏంద్రా అసలు? నువ్వేంద్ర మాయపడపడతావు అసలు? నువ్వు ఊరురా? ఏ ఊరు నీది?
నిన్ను చూస్తే నాకు బాధేసింది, బరువు మంచి బలం తెప్పియాలి.
నీకు బాధ రే నువ్వేమన్నా కొడుకువా లేకపోతే మా బాబాయ్ కొడుకు లేకపోతే మన్న కొడుకు నీకు బాధ వస్తాను లేకపోతే మా బాబాయ్ కొడుకు లేకపోతే మన్న కొడుకు నీకు బాధ వస్తాను. నేను చచ్చిపోతాను, నువ్వేం బాధ వేసి నువ్వు నన్ను ఎత్తుకెళ్తా ఉంటా. ఏంటంటే నీ బాధ? ఏంటి నీ బాధ?
నువ్వు తినవా?
నేను తినవురా.
ఈ పెద్ద మాటలు వద్దు కానీ ఏడకి వెళ్తావు?
అరే ఏడకొస్తావు నువ్వు?
జున్ను తిన్నాగా నువ్వు.
అరే మళ్ళీ ఏడకి వస్తావు? ఏ ఊరు నీది?
నేను ఏడకి వెళ్ళను, నేను చదువుతున్నా.
అరే, ఏంట్రా నీకు నాకు ఎవరు?
నీ ఎమ్మటే పడతా నేను. ఆ? నా జున్ను తిన్నాడు ఆయన.
ఏ, ఏంద్రా నీ జున్ను తిందా? ఏంద్రా నీ జున్ను తిందా?
ఏ, మొన్న తిన్నావా?
ఏంద్రా నీ ఏ, ఎల్రా, ఎల్రా.
జున్ను తిన్నావా లేదా నువ్వు? ఇదిగో మర్యాద చదువుతున్నా.
అరే, నీకు నాకు మర్యాద నీకు నాకు మర్యాద ఉంది.
నువ్వు ఏడకి వెళ్ళొద్దు. ఏంది?
ఏంద్రా నీకు మర్యాద?
ఏంది?
మర్యాద ఏ, ఏం తినేది?
ఎందుకు తినవు? ఎందుకు తినవు చెప్పు.
అరే, ఏంద్ర తినేది?
పందికొక్కు మాంసం బాబాయ్.
ఏ, ఏంద్రా? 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 నీ మర్యాద?
ఎందుకు మర్యాద ఉండదు?
ఏంద్రా?
ఆ?
పొద్దున్న ఎప్పుడు పడతావు?
తినమని ఇక నేను రాను.
ఏంద్రా? ఏంద్రా? ఏంద్రా
నేను వెళ్ళను బాబాయ్. నువ్వు నువ్వు తిన్నదాకా నేను వెళ్ళను.
మేము
నువ్వు ఏడకి వెళ్తావు నువ్వు?
అరే, ఏంద్రా మాయమ్మ పడతావు? ఏ, ఆగ మాయమ్మ ఏంద్రా మాయమ్మ పడతావు?
నువ్వు
ఏ, ఆగ మాయమ్మ ఏంద్రా?
నువ్వు ఆమె ఏయ్! ఇగో మర్యాద చూ- సరే ఇసుక పోసినా, ఇగో ఇసుక పోసినాక నేను వెళ్ళను చదువుతున్నా.
ఏంద్రా ఇసుక పోసేది?
ఆ?
ఏంద్రా?
ఇసుక పో- సరే ఒకటి తిను.
పోరంటే పో ఏంద్రా? ఏంద్రా నేను తినరా?
ఒకటి తిను,
ఏంద్రా తినేదా? ఏంద్రా తినేదా?
తింటావా, తినవా?
ఏ, ఏంద్రా తినేదా? ఏంద్రా? ఏంద్రా?
ఎందుకు ఇసుక పోసి చెప్పు.
అరే, ఏ, ఏ, ఏంద్రా మాయపడి పడుతున్నా?
ఎందుకు ఇసుక పోసా? ఆ?
ఏంద్రా మాయపడి పడుతున్నా? ఏ, ఏంద్రా మాయపడి పడుతున్నా?
నువ్వు ఈ మాంసం తిన్నదా నీ ఎమ్మట పడతా నేను.
ఏంద్రా? ఏంద్రా నాయపడి పడేది?
మర్యాద చదువుతున్నా.
ఏంద్రా? ఏ, ఏంద్రా మర్యాద? ఏ, ఏంద్రా?
ఎక్కడికి వెళ్తావా నువ్వు?
ఏంద్రా మర్యాద? నీకు నాకు మర్యాద. ఏంద్రా? అసలు నువ్వే ఊరా?
నువ్వు తింటావా తినవా?
ఏ ఊరు అసలు నీది? మాయపడి- ఏ, ఏంద్రా?
చెప్పు, తినమని చెప్పు.
ఏంది తినేది? ఏంది తినేది?
మాంసం, పంది మాంసం.
ఏంద్రా? నువ్వు తినరా? నువ్వు తినరా? నువ్వు తిను.
బలం బాబాయ్.
ఏ, ఎవరు బలం రా?
బలం బాబాయ్.
ఏ, ఎవరు బలం రా?
నీకే బలం.
ఎవరు మాకేం బలం రా? ఎవరు ఏంద్రా?
తినవా నువ్వు? తినవా?
అరే ఏంద్రా ఎప్పుడు వస్తావు? ఏంద్రా?
నేను నీ ఎమ్మటే వస్తా.
అరే, నా ఎప్పుడు వస్తావు?
నువ్వు ఏడకెళ్ళి
ఏంద్రా నా ఎప్పుడు వస్తావు? ఎడకు వస్తాను చూడు, ఎడకు వస్తానంట.
సరే పదిహేను వేలు ఇట్టి.
ఏంద్రా నీ పది?
మొన్న తీసుకున్న పదిహేను వేలు.
ఏ, నాకు ఇచ్చా?
ఆ?
నాకు ఇచ్చావా?
మొన్న చైనా నుంచి తెప్పించి నూడిల్స్ తినలేదు నువ్వు.
ఎవరికి ఇచ్చా?
నువ్వు తినలా.
నువ్వే నాకు మూట కట్టావా?
పడేసాం అయ్యి.
అరే నువ్వేనా మూట కట్టావా?
నువ్వు ఇస్తావా?
అరే నువ్వు మూట కట్టావా? ఏంద్రా నాకు ఇచ్చావంట పదిహేను వేలు.
పడేసుకున్నా తిన్నావా?
పదిహేను వేలు ఇచ్చావంట అరే, పది-
నువ్వు పడేసుకుని తిన్నావా?
ఆయన ఏమన్నాడు?
ఏ, ఎవరు- ఎవరు తెమ్మన్నారు?
నువ్వే తేమన్నావు.
ఏం తెమ్మన్నాను?
ఆ?
ఏం తెమ్మన్నాడు?
అయ్యా తింటా మంచి ఏదైనా తీసుకురా అయ్యా అన్నాను.
తింటా మంచి తీసుకురా నీ చెప్పాను.
ఆ, చెప్పావా?
మాకు లేకపోతే నీకు ఏది బాగుంటుంది?
ఇప్పుడు ఈ బాగానే ఉంటాయిగా. ఇళ్ళలో తిరిగాయగా.
నువ్వు తినరా? ఏ నువ్వు తినరా?
అన్నం తినేయగా ఇయ్యి.
ఏ నువ్వు తినరా?
అన్నం తిని పెరిగినాయి బాబాయ్.
అరే అన్నం తిరిగి పెరిగిందా? ఏందయ్యి?
అన్నం తిని పెరిగినాయి బాబాయ్.
అరే అన్నం తిరిగి పెరిగిందా? ఏందయ్యి?
పందికొక్కు.
పందికొక్కులు అన్నం తిని పెరిగితే మేము తినమంటావా?
తింటే ఏమవుతుంది?
అరే పందికొక్కులు ఎవడని తింటాడు?
మంచి బలం వత్తది.
ఏదో మాటలు మాట్లాడతారు సార్. నీకు నీ సిగ్గు శరం ఉందంట అసలు. నువ్వేంద్ర మాయపడతావు? అరే నువ్వేంద్రా ఏం చేస్తావు? మేము మాయపడతావు. ఏదో దొంగ ముండా కొడక, ఏంద్ర మమ్మల్ని ఏడిపిత్తట్లు? ఏంద్ర ఇదే? ఏంద్ర ఇది దొంగ ముండా కొడక?
అంతేనా?
ఏంద్రా ఏంద్రా అసలు?
తినవా?
ఏంద్రా మమ్మల్ని ముసలి మమ్మల్ని ఏడిపిస్తుంటావు అసలు?
తినవా?
నువ్వేంద్ర మాయపడబడతావు? అరే నీ అరే నీ జ్ఞానం ఉందట, అరే సిగ్గు శరం ఉందట. ఏంద్రా మాయపడబడతావు? ఏంద్రా?
నీకు బలం వచ్చింది బాబాయ్.
అరే ఏంద్రా బలం వచ్చింది? ఏంద్రా మమ్మల్ని ఏడిపిస్తావు ఎవడు నువ్వు? ఏంద్రా మమ్మల్ని ఏడిపిస్తావు ఎవడు నువ్వు?
నువ్వు తినవా అంతేనా?
ఏంద్ర తినేది? అరే ఏంది తినేది? మేము తినవురా, మేము తినవు.
రేపు పొద్దున్న ఏరియాలకు వచ్చామంటే మాత్రం
ఏం చేస్తావురా? ఏం చేస్తావురా?
ఏదో ఒకటి చేస్తా.
ఏంద్ర నువ్వు చేసేది? ఏం చేస్తావు నువ్వు? ఏం చేస్తావు నువ్వు?
నువ్వు సరే తిను మరి.
ఏంద్ర నేను తినరా? ఏంద్రా ఏంద్ర నువ్వు చేసేది?
రేపు ఇంకోటి తీసుకొస్తా నీకోసం.
ఏంద్రా నువ్వు?
మొత్తం ఈయనే చేస్తున్నాడు, తినేకుండా చేస్తున్నాడు.
అరే అరే ఏంద్రా మేము తినకుండా చేసేది?
నువ్వే చేస్తున్నా.
ఏంద్ర మేము తినకుండా చేసేది?
మీ ఇద్దరు మాట అనుకుని ఎట్లా?
ఏంద్రా మీ ఇద్దరం తినేది? ఏంద్రా ఏంద్రా ఏ ఏంద్రా అరే ఏంద్రా తిందా?
మొన్న నువ్వు లేనప్పుడు తిన్నాడు ఆయన. పంది పంది జున్ను తిన్నాడు.
ఏంద్రా నేను నువ్వు లేనప్పుడు తిన్నానంట.
నువ్వు తినలే? నువ్వు
ఏం తిందే? ఏం తిందిరా? ఎవరు తింటారు అది? ఎవరు తింటారు అది?
ఇప్పుడు తినవా?
ఎవరు తింటారు ఇదే? ఏంద్రా ఇదే? ఏంద్రా నీ అమ్మ యాదవ్ నా కొడకలారు? ఏంద్రా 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 నీ అమ్మ యాదవ్ నా కొడకలారు? ఏంద్రా పందికొక్కు మాసం తెచ్చి మా పెడతారు ఎవరు అజ్జా కొడకలారా?
అంతేనా? ఇంకా
ఏంద్రా భయపడా? ఏంద్రా మీరా? ఏంద్రా మీ మీంద్రా మమ్మల్ని గొడ్డు కాసుకొని ఏంట్రా? ఏంద్రా ఇదే మీ తల అంటారా?
కాసుకో నిన్ను, కాసుకో నిన్ను, నేను బర్రెగొడ్లు కాసుకో నిన్ను.
ఏంద్ర ఇదే? అరే ఎవరు నువ్వు అసలు? అసలు నువ్వెవరురా? అసలు నువ్వు ఎవరురా అసలు?
నేను ఎవరు?
ఎవరు నువ్వు? ఏంద్రా నువ్వు చేసేది?
నువ్వు ఏడకి వెళ్తావు చేస్తా?
ఏ ఏంద్రా? అరే ఏంద్రా ఎలాగేం చేస్తావు? అరే ఏడకరా నువ్వు ఎంబడి పడతావు? ఏడకరా ఏడకరా?
నువ్వు తిను, మర్యాద తిను,
ఏంద్రా ఏంద్రా నేను తినేది?
మజాక్ చేస్తున్నా.
నేను తినే అరే నేను బాగా తీసుకు ఎవడు కావరా నీ బాక్స్?
బాక్స్ తీసుకొస్తా తిను.
వెళ్ళిపోరా. ఎవరు నువ్వు?
తినవా నువ్వా?
ఏంద్రా తినేది? ఏంద్రా ఏంద్రా తినేది?
సరే రేపు పొద్దున గానరాజు అవుతావు నువ్వు.
బాబా చెప్ప ఏ చెప్పా.
రేపు పొద్దున గానొచ్చావు అనుకో చూడు, నువ్వు నీ బర్రెలుండవు, నువ్వు నీ బర్రెలుండవు, బర్రెగొడ్లు లేకుండా చేస్తా.
ఏ ఏంద్రా నా బరిగొట్టు ఉండవు ఏం చేస్తావురా? ఏంద్రా నా బరిగొట్టు ఉండవు ఏం చేస్తావురా? ఏం చేస్తావు నువ్వు? బరిగొడ్డ బరిగొట్టు మీద చెయ్యి. ఏయ్ చూద్దాం. ఏయ్ రేపా?
సరే రేపు రేపు రా చెబుతా, రేపు ఇట్రా నువ్వు.
రేపు నువ్వు రా, నువ్వు రా రేపా?
నేను రేపు రాకపోతే అప్పుడు అడుగు.
నువ్వు బాధ్యత రా నువ్వు నువ్వు రా రేపు, నువ్వు రా బాధ్యత. ఏరే లేకపోడు అయ్యాడుంటావా నువ్వు?
నువ్వు ఏడుంటావు రేపు? ఏడుంటావా? ఉంటావా?
అసలు ఉంటావా? నువ్వు ఉంటావా?
నువ్వు ఉంటావా?
నేను ఉంటాను లేదు రేపు చూస్తావా?
సరే చూద్దాం పో.
రా నువ్వు రా రేపు, రా రేపు రా.
రేపు పొద్దున రా, నీ ఎంత తేలుస్తా.
ఏంద్రా ఏంది ఏంటంటావు నువ్వు? ఏ ఏంద్ర నువ్వు అంత?
రేపు పొద్దున రా, నీ ఎంత తేలిపోతా అప్పుడు అడుగు.
ఏ ఏంద్ర నువ్వు అంతే? నువ్వేంద్ర అంటుంది? నువ్వు అన్నది ఏందే?
రేపు పొద్దున
ఏంద్రా నువ్వు అందా? ఏంద్రా ఏం చేస్తా?
వస్తే మాత్రం మీ బరిగొడ్లు లేపించేస్తా.
అరే నువ్వేం చేస్తావురా? నువ్వేం చేస్తావు? నీ వల్ల ఏమైంది? ఏం చేస్తావు? ఏంద్రా ఏందో చేస్తా అంటే చేయలేదు. నీ వల్ల ఏమైంది? ఏం చేస్తా? ఏంద్రా ఏందో చేస్తా అంటే చేయలేదు.
సరే సరే రేపు రేపు రాండి, రేపు రాండి.
ఏదో అసలు నీదే ఊర్రా? ఏ ఏంద్రా రేపు వచ్చేది? ఇప్పుడు ఏం చేస్తావురా?
మీ అంత
ఇప్పుడు వచ్చావు ఏం చేస్తావు? ఏం చేస్తావు నువ్వు? ఏంద్రా నీ మాసం ఎవరు తింటాడు?
ఇప్పుడు నా నా మాసం ఎందుకు చేసావు నువ్వు?
అది ఎవరు తింటారు? పది కుక్కలు మాసం తెచ్చి పెడితే ఏంద్రా అసలు మాది మా ఏం పడతావు అసలు?
సరే తిన్నా అని చెప్పు. అయ్యా నేను తిన్నయ్యాను.
నువ్వు ఊర్రా? అరే ఎవరు పోరా యాదవా? ఎవరు నువ్వు అసలు? నువ్వెవరురా?
సరే రేపు చూసుకుందాం పో.
నీకు మాసం ఏ పారా.
రేపు రా నువ్వు ఇటు.
అరే ఏంద్రా ఏంద్రా ఏం చేయొత్తురా?
నువ్వు
ఏం చేయొత్తురా?
రే రేపు రా.
ఏం చేయొత్తున్నావు? ఏ ఏంద్ర చేయొస్తున్నావు? ఏంద్రా ఏంద్రా బరిగొడ్లు ఉండవా?
నీ బరిగొడ్లు ఇక్కడ ఉండవేక, పాలు కూడా పాలు కూడా పిండవునేక, పాలు కూడా పాలు కూడా పిండవునేక.
నువ్వు ఉండవు అది చూసుకో. అరే నువ్వు ఉండవు అది చూసుకో. నువ్వు ఉండవు అది చూసుకో. అరే నువ్వు ఉండవు అది చూసుకో. ఏంద్రా బరిగొడ్లు?
నేనా?
ఏంద్రా
సరే నేను రేపు ఉంటాను, లేదు చూస్తా నేను.
నువ్వా ఈ ఏరియాలో తిరుగు రేపు, రేపు తిరుగు.
నేనా? సరే మరి రేపు పొద్దున నువ్వు కానరా ఇటు.
నువ్వు రా రేపు, నువ్వు రా ఇసు
సవాల్ మరి, సవాల్.
సవాలా? నువ్వు రారా, నువ్వు రా. చెయ్యి చెయ్యి గొడ్డు మీద చెయ్యి.
సరే సరే రేపు పొద్దున్న నువ్వు రా. నీ బరిగొడ్లు నీ బరిగొడ్లు లేకపోతే అప్పుడు చెప్పు.
నువ్వు గొడ్డు మీద చెయ్యి, నువ్వు చెయ్యి లేకుండా చేయకపోతే రా రా చూద్దాం రా.